నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఈ జాతీయ భద్రతా రోడ్డు మాసోత్సవం సందర్భంగా మీకు కొద్దిగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. అని ముందుగా మీకు, మిత్రుడు నరేష్కి ధన్యవాదాలు. అదేవిధంగా చుంచుపల్లి సిఐ గారు, R V Venkateswararao, two town C I Ramesh మరియు త్రీ టౌన్ శివ ఇక్కడికి వచ్చినారు. మీరందరూ వచ్చారు, ధన్యవాదాలు. ఎందుకంటే మనము ప్రతినిత్యం తలుచుకుంటుంటాం, వేపాకు రోజు కొద్ది తినండి, రోజు కొద్ది తినండి, చేదు పోతుంది కొన్ని రోజులు అయితే. అదేవిధంగా మనం ప్రతిరోజు దీని గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు మనకి జాగ్రత్త అనేది వస్తుంది. ఆ జాగ్రత్త రావాలనే ఉద్దేశంతోనే మీకు కౌన్సిలింగ్ అని, మీరు అవగాహన సదస్సు అని, మీకు ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ఇవన్నీ ఏర్పాటు చేసింది. ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ అయింది, కేసు రిజిస్టర్ అయింది, కోర్టు పంపిస్తాం, చేతులు దులిపేసుకుంటాం. దానివల్ల ఒకళ్ళు చనిపోతారు, ఒకళ్ళు జైలుకి పోతారు, ఎవరికీ లాభం లేదు. ఏది జరగకుండా, ప్రమాదాలు జరగకుండా ఈ రోడ్డు మీద ప్రయాణం చేసేవాళ్ళే అని వ్యాధుల కంటే ఎక్కువ మంది చనిపోతున్నారు రోడ్లతోని, యాక్సిడెంట్లతోని అని జాతీయ సర్వే ఒకటి తెలిసింది, తెలియజేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళకి అవగాహన రావాలి. అవగాహన వచ్చేసి మన నిబంధనలు పాటించాలి. అట్లీస్ట్ ఏందా నిబంధనలు, ఎలా ఉంటే మనకి ప్రమాదాల నుంచి బయటపడతాం. ఫస్ట్ మన ఆటో దేవుడి ఫోటో పెట్టుకుంటాం, చాలా గ్రేట్. దాంతోపాటు పైన మీ కుటుంబ ఫోటో కూడా పెట్టుకోండి, ఒకటి మీ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోండి. ఎందుకంటున్నాను, మీరు చేసే పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు మీ ఫ్యామిలీ గుర్తు రావాలా. ఫుల్ సైడ్ ఫోటో తీసి అటు పెట్టుకోండి, అటు అతికించుకోండి. చిన్న యాక్సిడెంట్ జరిగితే, చిన్న ప్రమాదం చేస్తే నా పిల్లలు ఏం కావాలా, నా భార్య ఏం కావాలా ఆలోచన రావాలా మీకు. ప్రతినిత్యం వాళ్ళు కనపడాల. అప్పుడు ఆటోమేటిక్గా మీకు కాస్త భయం వస్తుంది, ఒక అడుగు వెనక్కేస్తారు, కొద్దిగా ఆలోచిస్తారు. అదే కావాల్సింది. అదేనా? అది ఈరోజు స్టార్ట్ చేయండి. రెండోది, ఇవన్నీ గూడ్స్ క్యారియర్, యాక్చువల్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాదు. ఎవరికైనా ఏమైనా అయితే ఒక పైసా ఇవ్వలేరు.
దయచేసి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయ్యి ఏదైనా జరిగి జరగడానికి జరిగింది అనుకోండి, మీ జీవితాన్ని నమ్ముకున్న ఉన్న పొలాలు, ఇళ్ళు, చిలకలు ఏమమ్ముకున్నా వాళ్ళకి డబ్బులు కట్టలే. కక్కుర్తిపడి ఒక ఐదు రెండు వేలు మూడు వేలు వెయ్యి రూపాయలు కాశపడి మనం ఎవరినో పది మందిని ఎక్కించుకొని పోతాం, జరగడానికి జరుగుతుంది. అప్పుడు గూడ్స్ క్యారియర్ కింద వస్తుంది, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కింద రాదు కాబట్టి ఇన్సూరెన్స్ రాదు. అప్పుడు నష్టపోయేది మనమే. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ని మొబిలైజ్ చేయకండి. రెండో పాయింట్. మూడో పాయింట్, తాగితే డీడీలు చెక్ చేస్తారు, ఒక ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు అనుకోవచ్చు. ఐదు వందల రూపాయలు ఫైన్ ఏది మీ జాగ్రత్త కోసమే, గవర్నమెంట్ కోసం కాదు, మీ ప్రాణాల కోసమే. మీరు జాగ్రత్త ఉంటారనే ఉద్దేశంతో, మీకేం కావద్దనే ఉద్దేశంతో ఈ ఫైన్లు ఏర్పడతాను. అసలు తాగకుండా ఉండాలి, నడపొద్దు, తాగి నడపొద్దు. మూడో పాయింట్. నాలుగో పాయింట్, మనం గబగబ ఏదో పనిలో పోతుంటాం, గబాల సెల్ ఫోన్ వస్తుంది, వాడు చచ్చిండో ఏదో యాక్సిడెంట్ ఏదంటాం, మనం యాక్సిడెంట్ చేసుకుంటాం. సాధ్యమైనంతవరకు వెహికల్ ఎక్కినంటే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేయండి, లేదా సైలెంట్ చేసి అక్కడ పడేయండి. ఎక్కడ నాగినప్పుడు ఏ ఫోన్లు వచ్చినా అప్పుడు చూసుకోండి. కొంపల మునిగిపోయేది ఏం లేదు కదా, ప్రమాదాలు జరిగేది ఏం లేదు కదా. సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ఏదో లారీనో బస్సును గబాల బోటం, పబ్లిక్ గుద్దటం ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అసలు సెల్ ఫోనే పెట్టకుండా ఉంటే, సైలెంట్లో పడేసుకుంటే ఒక అవరోధాన్ని ఆటకు పరుచుకోవచ్చు కదా. అది స్టార్ట్ చేయండి. ఆటో ఎక్కారు, గూడ్స్ క్యారియర్ ఎక్కారు, సెల్ ఫోన్ సైలెంట్ ఉండాలా లేకపోతే స్విచ్ ఆఫ్ ఉండాలా. వన్ అవర్ తర్వాత పోతారు కదా ఎక్కడికోనా, అప్పుడు చూసుకోండి. అప్పుడు ఖాళీ చూసి ఎవరెవరితో మాట్లాడు, గంటల తరబడి మాట్లాడుకోండి, నష్టం లేదు. Driving with cell phone danger, దానివల్ల నష్టం లేదు. నాలుగు. తర్వాత మీతో పాటు ఎవరైనా తాగి ఉండేవాళ్ళకో లేకపోతే డ్రైవింగ్ లేచిన వాళ్ళకో లైసెన్స్ లేని వాళ్ళకో ఎడికే పోతానంటే ఇయ్యకండి వెహికల్. వాడు ఎవరు గుద్దుతాడో ఏం చేస్తాడో తెలియదు, దాని ద్వారా మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. దయచేసి డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళకి ఇవ్వకండి, తాగినోడికి వెహికల్ ఇవ్వకండి. ఐదోది, ఎంతో కష్టపడి ఫైనాన్స్ నెల నెల కట్టుకుంటా నానా గడ్డి ఖర్చుకొని చేస్తున్నారు, ఇన్సూరెన్స్ కంపల్సరీ కట్టుకోండి. ఇన్సూరెన్స్ ఎందుకు కట్టుకోవాలా? ఎందుకు కట్టు ఏదన్నా జరగరాని జరిగితే మన కుటుంబం రోడ్డున పడకుండా ఉండాలి.
అర్థమైందా? మన కుటుంబం రోడ్డును పడి మన పిల్లలు మన భార్య రోడ్డును పడకుండా ఉండాలి. వాళ్ళ కోసం ఇది ఇన్సూరెన్స్, అది కాపాడుతుంది. ఏడోది, ప్రధానమంత్రి జీవన సురక్ష పాలసీ అని ఒకటి ఉంటుంది. సంవత్సరానికి నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు కడితే చాలు ఆ బ్యాంకులో పోయి సంవత్సరం మొత్తం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది మీకే అది.
సింగమల్లె నువ్వు శిఖరము చేరు, శిఖరము చేరి నింగిని కోరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నా తోటి ఉన్న సేన ఉరికేటి యువసేన. చూపుగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజాబీ నరసింహ. నరసింహ నరసింహ నరసింహ. మనసు ఉన్న మనిషినయ్యా.